హాయ్ అందరికీ, నేను మీ శృతిని. నా బర్త్డేకి విష్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. నేను ఇంత హ్యాపీగా ఉన్నాను అంటే దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫ్యామిలీకి thanks చెప్పుకుంటున్నాను. నాకు జన్మనిచ్చిన మా పేరెంట్స్కి very very thank you so much. నన్ను వాళ్ళు చాలా బాగా చూసుకుంటూ వచ్చారు. నా మాటకి ఇప్పటికీ చాలా గౌరవిస్తూ ఉంటారు. నేను ఇలా ఉన్నాను అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళే కారణం. నాకు చిన్నప్పుడే మ్యారేజ్ అయిపోయింది, అది మీ అందరికీ తెలుసు. కానీ ఆ దేవుడు నాకు చాలా మంచి లైఫ్ పార్ట్నర్ని ఇచ్చాడు. తను ఏ రోజు కూడా నువ్వు ఇలా ఉండాలి, ఇలా చేయాలి అన్న కండిషన్స్ ఎప్పుడూ పెట్టలేదు. నీ లైఫ్ నీకు నచ్చినట్టుండు అంటూ ఉంటారు. ఇలాంటి లైఫ్ పార్ట్నర్ దొరకడం నేను చాలా అదృష్టవంతురాల్ని. అలాగే ప్రతి ఆడపిల్లకి ఒక పుట్టిల్లు అనేది ఉంటుంది. కానీ ఆ దేవుడు నాకు రెండు విధాలుగా పుట్టిల్లు అనేది ఇచ్చాడు. మా అత్తవారి సైడ్ మీ అందరికీ తెలిసిందే, నన్ను ఒక కూతుర్లా చూసుకుంటారు. మీరందరూ అంటూ ఉంటారు కదా నేను చాలా హ్యాపీగా ఉంటాను అని, దానికి కారణం నా పుట్టింటి వాళ్ళు, నా అత్తింటి వాళ్ళు. నేను దేవుడికి మరొకసారి thanks చెప్పుకోవాలి, ఎందుకంటే నా కొడుకుని నాకు వరంగా ప్రసాదించాడు. అందరూ అంటూ ఉంటారు కదా ఇద్దరు పిల్లలు ఉండాలని, వాడు నాకు 100 మందితో సమానం. నన్ను మా ఫ్యామిలీ అందరూ అంటూ ఉంటారు నువ్వు మా ఇంటికి ఒక లైట్ అని. కానీ ఆ లైట్ వెలగాలంటే కరెంట్ ఎంతో అవసరం. ఆ కరెంట్ మా ఫ్యామిలీ మెంబర్స్. మనందరూ ఎప్పుడూ ఇలాగే కలిసి ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. మరొకసారి ఆ భగవంతుడికి అలాగే నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Once again thank you so much all my family members. Love you so much.